విత్తనాలు కూడా మనమే ఇచ్చామండి. 3 రకాల విత్తనాలు మాదాపురం గ్రామం రావడం జరిగింది. తోట అనేది తిరిగి చుట్టడం జరుగుతుంది. అదేవిధంగా మందులు కూడా మనమే రిఫర్ చేసాము. ఆ విధంగా కొట్టాడు. ఇలా ఉంది.
తోట కూడా బాగానే ఉందంట.
చూద్దాం, మాట్లాడదాం రైతు మాటలు.
ఎవరిది?
విశ్వనాథ్ పెళ్ళి.
11వ నెల 5వ తారీఖు అండి, 2025.
ఓకే. మన కాడ తీసుకుంటాం మొత్తం, ఏదే తీసుకోవాలి మనం చెప్పినే తీసుకున్నాను.
తోట చూడండి.
అదే అదే మరి ఒకనాడు పోయిరా.
పోతా.
అదే అంటుండు.
మీ పేరేం?
5వ తారీఖు 11వ నెల 2025 అండి.
నెల్లూరు రామయ్య.
గట్టిగా మాట్లాడుకోవచ్చు.
నెల్లూరు రామయ్య.
ఊరండి?
మాదాపురం.
మాదాపురం మండలం, ముదిగొండ.
ముదిగొండ.
ఓకే. మీరు వచ్చేసి విత్తనాలు ఏం పెట్టారండి?
వేదస్విని, జాబిల్లి, ఇంకోటి ఏదో ఉంది.
యోధా 55 ఏదో 5555 మొత్తం 3 వెరైటీ తీసుకున్నారు.
ఏదో 55. 3 వెరైటీలు.
మొత్తం ఇంకోటి 43 ప్యాకెట్ తీసుకున్నారు మొత్తం. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు తోట మొత్తం మీరు?
4 ఎకరాలు.
4 ఎకరాలు వేసారు. ఓకే. ఇప్పుడు ఈ వెరైటీ అనిపిస్తుందండి?
వెరైటీ మంచిగా ఉంది కానీ కాపు పడే దశగా అయితే వాతావరణం అనుకూలించట్లేదుగా, వర్షాలు ఉన్నాయిగా, అయితే కాపు ఇంక రాలే.
కాబట్టి ఒకసారి ఇట్లా ముందుకు రండి. అవునవును. అయితే ఇది ఎన్ని ఫీట్లు వచ్చిందండి ఇప్పటికైతే?
ఇప్పుడు 3 ఫీట్లన్నర ఉంటుంది. 3 ఫీట్లన్నర నుంచి 4 ఫీట్లు మంచిగా 4 ఫీట్లు.
3 ఫీట్ల నుంచి 4 ఫీట్లు వచ్చింది. ఈ టైంలో ఇప్పుడు ఇంత ఇప్పుడైనా సరే మనకి దిగుబడి రావాలంటే ఈ హైట్ పెంచుకున్న తర్వాత కాపు గురించి ఆలోచించాలి.
అవునవునవును.
చిన్న చెట్లు అప్పుడు కాపు గురించి ఆలోచిస్తే ఏమైందంటే
అప్పుడు చెట్టు పెరగదు.
చెట్టు పెరగదు, తర్వాత మనకి దిగుబడి కూడా అంత రాదు.
చెట్టు పెంచితే ఒకే దమ్ పడిద్ది, గడ్డి కూడా రాదు.
అవును.
ఇక మంచిగా కాయ బారు వచ్చింది. కల్లె ఎప్పుడైతే బారు వచ్చిద్దో, ఇగో ఈ కల్లె బారుందా, ఇది కాబడదు అనుకో, కాయ మంచి నీట్గా బారుకుంటుంది. అది చిన్న చిన్న కళ్ళు వచ్చినప్పుడు బారు తగ్గిద్ది అది.
మనం ఎప్పుడైనా సరే మందులు కొట్టేటప్పుడు ఈ స్టెప్ అనేది ఇంత బారు రాకూడదు, దగ్గర స్టెప్ ఉండాలి. కొంచెం బయో మందులు మాత్రం ఆడియొద్దు. అవి కొడితే నీట్గా వస్తుంది. ఇప్పుడే కాయ దిగుతుంది.
ఇప్పుడే ఇగో స్టార్ట్ అయింది. అందులో వర్షాలు మొన్న పడ్డ వర్షాలకు అసలు కింద పడటం, గాలికి దెబ్బ తినటం, అసలు ఆ రోజు గాలి వాన తుఫాన్ లేకపోతే ఇంకా నీట్గా ఉండేది తోట.
గాలి. అవును, కింద కూడా చూడు ఎంత కూడా మస్తు రాలింది చూడండి.
అసలు అంతా రాలిపోయింది, అంతా రాలిపోయింది. ఇగో ఇదంతా అదే
కూడా బాగా రాలిపోయింది కింద.
బాగా రాలిపోయింది. వచ్చింది తుఫాను వల్ల నష్టం జరిగింది, లేకపోతే కాపు పడేది అట్లా.
మీది ఎట్లుందండి తోట?
శుద్ధ చూసిన.
ఓకే ఓకే, చూద్దాం పండు బాయ్.
తీరను దాన్ని పెరగటం తీరను వచ్చిద్దండి అట్లా.
గుబ్బ తక్కువే కదా,
గుబ్బ అంతగానో ఏం లేదు, పలసగా ఉన్నాయి ఆడాడ,
ఎక్కడో చెట్లు ఉన్నాయి జస్ట్.
ఎక్కడో ఒక చెట్లు ఉన్నాయి. ఇంకా ఈ సాధ్యమే వస్తూనే ఉంటాయి. ఇంకో కాదండి, కాయలు మంచిగానే ఉన్నాయి, కాయలు కూడా మంచి నీట్గా ఉన్నాయి.
ఊరాలి ఇప్పుడే గుయ్యవాకలే, కొంచెం ఊరిది కానీ బాగా వస్తాయి.
ఇగో కాయలు ఇప్పుడు ఈ పై ఈ మధ్య పడ్డాయండి. ఇవి ఇప్పుడు లేత కాయలు.
అవును,
ఇవి కొంచెం పెరిగేట కొంచెం సైజు కూడా వస్తుంది, లావు వచ్చింది. ఏదో ఇప్పుడు మొన్న మొన్న పడ్డ కాయలు.
ఒకసారి చూపెట్టన్నా. అయితే ఇట్లా అడ్డం పెట్టు.
రైతు అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ఇప్పుడు మన మాదాపురం ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా రామయ్య గారు నెల్లూరు రామయ్య గారి తోటలో రావడం జరిగింది. ఈ తోట ఇప్పుడు అనేది ఈ తోట అనేది ఇప్పుడు పరిశీలించడం జరిగింది. ఇది వచ్చేసి 4 ఫీట్ల దాకా వచ్చింది హైట్. ప్రజెంట్ అయితే
4.5 ఉంటుంది. 3.5 నుంచి 4 ఫీట్ల వరకు చిల్లరే.
ఓకే, 3.5 నుంచి 4 ఫీట్ల దాకా ఉంటుంది. 4 ఫీట్ల దాకానే ఉంది. అయితే దీనికి ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పని ఏంటంటే కాపు దించుకోవాలి బాగా.
కాపు గురించి ఆలోచించాలి.
ఇప్పుడు కాపు దించాలి. కాపు కొడితే మళ్ళీ మల్లె తోటలా రావాలి తోట. ఆ విధంగా నేనైతే ఇప్పుడు మందు చెప్పడం జరుగుతుంది రామయ్య గారికి. ఏ మందు అంటే 3D+ అను రేసు, తర్వాత దాంట్లో పాటు మన మ్యాక్స్ ఒకటి, మ్యాక్స్ కానీ దాంట్లో కాల్షియం కానీ బోరాన్ కానీ ఈ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడైతే వచ్చిన పూత అనేది రాలకుండా పూత బాగా రావడానికి అది ఇస్తాను. అది కొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్స్పెనోస్ ఒకటి, గ్రాసియా ఒకటి, ఈ కొన్ని
అంతర్రాములు కూడా మన దగ్గర గింజలు తీసుకుండండి. ఆయన తోట కూడా చూడటానికి వెళ్తున్నాం. ఆయన కూడా మొత్తం మన దగ్గర 30 ప్యాకెట్లా తీసుకుండు, చూడటానికి వెళ్తున్నాం.